చీరాల ఊరా మస్తాన్రావు అండ్ శివరాజకుమారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు మధ్యాహ్నం ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం గత 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది. దీనికి ఎంతమంది దాతలు సహాయ సహకారాలు అందించారు. ఇంతవరకు నిర్విరామంగా జరుగుతూనే ఉంది. దాత లేని సమయంలో ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈరోజు దాత లేరు, ట్రస్ట్ వారి తరఫునే ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అవుట్ పేషెంట్స్కి, గర్భిణీ స్త్రీల కోసం సౌకర్యాలు, దూరం నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ సత్కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ ట్రస్ట్ తరఫున రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎవరైనా సహాయ సహకారాలు అందించాలి. అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. రండి అయ్యా, తీసుకోండి, అక్కడ ప్లేట్లు తీసుకోండి. ఎలా వచ్చి బాబాయ్? ఇంకెవరైనా ఉంటే పిల్లలేకపోయావా? కూర్చోండి నాన్న. హ్యాండిక్యాపా? మరి తీసుకురావాలి, ప్లేట్ తీసుకురావాలి. ఓకే, సరే సరే, తీసుకెళ్ళండి.
మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా. అమ్మా, ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నదే. నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది. అమ్మా నాన్న, అమ్మా, అమ్మా, ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నదే. నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది.
అమ్మా, ఇటువైపు ఉందమ్మా, ట్యాప్ ఉంది ఇక్కడ.
అమ్మా, నీ కలలే నా కంటి పాపలైనవని, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోశావని, నీ నెత్తుటి ముద్దయే నా అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపానికి.